మన దగ్గరగా కనిపించే పక్షి పావురం. అమాయకంగా ఉన్న మన ఆరోగ్యానికి పెద్ద సమస్య తెస్తుంది. హైదరాబాద్ సుల్తాన్ బజార్ దగ్గర ఉన్న కబూతర్ ఖానాను 2 సంవత్సరాల క్రితం అధికారులు మూసేశారు. పావురాల వల్ల గాలిలో తేలే సూక్ష్మజీవులు అక్కడి ప్రజలకు శ్వాస సమస్యలు, అలర్జీలు కలిగించాయి. ఇటీవల ముంబైలో కూడా ఇదే సమస్య. దాదర్ ప్రాంతంలో ఉన్న కబూతర్ ఖానాలు న్యాయస్థానం ఆదేశంతో మూసివేశారు. ఎందుకంటే ఇక్కడ వేసే దానా కుళ్ళిపోవడం, దుర్గంధం వ్యాపించడం, పావురాల రెట్టలు శరీరంపై బ్యాక్టీరియా ప్రజల ఆరోగ్యాన్ని అటాక్ చేస్తున్నాయి. పావురాల రెట్టలు ఊపిరితో లోపలికి వెళితే Hypersensitivity Pneumonitis అనే తీవ్రమైన ఊపిరితిత్తుల సమస్య వచ్చే అవకాశం ఉంది. ఇది సాధారణ అలర్జీ కాదు, సీరియస్ ఇష్యూ. రాజుల కాలంలో పావురాలు సందేశాలు తీసుకెళ్లేవి. వాటికి చిన్న స్క్రోల్స్ కట్టి ఒక రాజ్యం నుంచి ఇంకో రాజ్యానికి పంపేవారు. అందుకే వాటిని మెసెంజర్ బర్డ్స్ అనేవారు. పోస్ట్ ఆఫీసులు, టెలిఫోన్లు, ఇంటర్నెట్లు లేని కాలంలో యుద్ధాల్లో గూఢచారుల సమాచారంతో పావురాలే కమ్యూనికేషన్ చేసేవి. ఇవి నిజంగా మనుషులను కాపాడిన పక్షులు. ఇప్పుడు మనం పావురాలను తప్పుపట్టడం లేదు, పూర్తిగా అరికట్టాలని అనడం లేదు. కేవలం ఒకే చోట ఎక్కువగా కూడకుండా నియంత్రించాలి. పబ్లిక్ ప్లేసుల్లో దానా వేస్తే ఇబ్బందులు వస్తాయి. అవగాహన పెంచండి. పక్షికి మేలు చేస్తూ మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుందాం. ఇది మన చేతుల్లోనే ఉంది. Thank you. జై హింద్.